చిలకలూరిపేట నియోజకవర్గం ఇంచార్జి మల్లెల రాజేష్ నాయుడు గారు రేపు జరిగే సెమీ క్రిస్మస్ గురించి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇట్లు today T V reporter R Rajeswararao.
మేము సమయాభావం తక్కువ ఉండడం వల్ల సెమీ క్రిస్మస్ వేడుకలను వాటికి సంబంధించిన టోటల్ మొత్తం అక్కడ జరగబోయే కార్యక్రమాలు వాటన్నింటినీ గురించి, అలాగే ప్రజలందరూ పాల్గొని దాన్ని జయప్రదం చేయవలసిందిగా దానిని గురించి మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈరోజు మనం ఈరోజు ఇక్కడ చిలకలూరిపేట పట్టణ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు వైఎస్ఆర్ సిపి పార్టీ అధ్యక్షులు తలహా ఖాన్ గారు మరియు అలాగే పట్టణ ఎస్సీసీఎల్ అధ్యక్షులు, మైనార్టీ అధ్యక్షులు మరియు రాష్ట్ర డైరెక్టర్ గారు మరియు అలాగే పట్టణ ఎస్సీసీఎల్ నాయకులు, అలాగే కౌన్సిలర్లు మరియు ఇతర నాయకులందరూ హాజరై రేపు సాయంత్రం చిలకలూరిపేట పట్టణంలోని నర్సరావుపేట రోడ్డులో గల పాత పశువుల సంత పక్కన ఉన్న గోల్కొండ గార్డెన్స్ స్థలంలో అతి భారీ సెమీ క్రిస్మస్ వేడుకలను మరియు అదే రోజున ఆ సెమీ క్రిస్మస్ రోజునే మన ప్రీతమ నేత గౌరవనీయులు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని కూడా ఆ రోజున మేము సాయంత్రం అంగరంగ వైభవంగా మరి పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ప్రతిదీ ప్రతి పథకాన్ని చేర్చాలని వారి అభ్యున్నతికి ఎల్లవేళలా అహర్నిశలు కష్టపడుతున్న ముఖ్యమంత్రి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ ఎనిమిది నెలల తొమ్మిది నెలల కాలంలో మన ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ ఫలాలే మరి సామాజికంగా చేసిన ఎంతో న్యాయాన్ని మనం చూపించడానికి అందరికీ ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అందుకనే మేమందరం ఈరోజు కష్టపడుతున్న వారికి వెన్నుతట్టే పార్టీగా, అలాగే ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే మనకి ముఖ్యంగా సమాజంలో ఉపయోగపడతారు, వీరు మన వ్యక్తి, వీరు మనవాళ్ళు అనని ఎవరైతే ఉంటారో వారు మనవాళ్ళు అని చెప్పి అందరినీ భుజం తట్టే వ్యక్తిగా మన ముఖ్యమంత్రి గారు ఈరోజు చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా రేపు ఉదయం నుండి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మేము రేపు ఉదయాన్నే పార్టీలో మరి కేక్ కటింగ్తో మొదలుపెట్టి తర్వాత రక్తదాన శిబిరం, ఆ తర్వాత మరి పట్టణంలోని మన మెడికల్ హాస్పిటల్ ఏదైతే గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ ఉందో అక్కడ వృద్ధులకు అందరికీ కానివ్వండి, మరి అలాగే అనాథాశ్రమాల్లో వారికి భోజనాల కార్యక్రమాలు కానివ్వండి, అవన్నీ ఎప్పుడు జరిగే విధంగా జరుగుతూనే ఉంటాయి. అలాగే వాటితో పాటు ఈ సంవత్సరం మేము అందరం కలిసి పార్టీ పెద్దలు, పార్టీలోని ముఖ్య నాయకులు, ఎస్సీసెల్ ఆధ్వర్యంలో మేము ఈరోజు తలపెట్టిన అతిపెద్ద కార్యక్రమం దాదాపుగా ఇరవై వేల మందికి చీరల పంపిణీ, మరి అలాగే ఇరవై వేల మందికి భోజనాలతో పాటు సెమీ క్రిస్మస్ వేడుకలను మన గోల్కొండ గార్డెన్స్ లో యేసు ప్రభువు జననాన్ని గూర్చి నాటికలు మరియు ఇతరితర సాంస్కృతిక కార్యక్రమాలతో ఎంతో అంగరంగ వైభవంగా జరపబోతున్నామని, వీటన్నిటికీ మరి మీడియా నుండి మరి అలాగే ప్రజల నుండి సహకారాన్ని అందిస్తారని, ప్రతి ఒక్కరూ ఇది మన పండగ మనదిగా భావించి ఎవరు కూడా దీనిని ఇంకొక అన్యదిగా భావించకుండా సమయభావం తక్కువ ఉండడం వల్ల మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ పేరు పేరున మీరు ఇదే మీకు ఒక ఆహ్వాన పత్రికగా తీసుకొని మరి అందరూ పాల్గొనాలని కోరుకుంటూ సెమీ క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా ఎక్కడా జరగని విధంగా జరిపించాలని మేమందరం కూడా మీ అందరినీ విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, అలానే పార్టీ పెద్దలకు, ఎస్సీసీఎల్ నాయకులకు అందరికీ నా.